ఇక ఏలూరు జిల్లా నూజివీడు నియోజకవర్గంలో మూకుమ్మడిగా రాజీనామాలు చేశారు వాలంటీర్లు. మొత్తం పదహారు మంది వాలంటీర్లు స్వచ్ఛందంగా తమ రాజీనామా పత్రాలను స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో అందజేశారు. ఇక కరోనా సమయంలో ప్రాణాలకు తెగించి పనిచేసి ప్రజలకు సేవలు అందించిన తమను గ్రామాల్లో ఇరుగు పొరుగు వారితో మాట్లాడినా టీడీపీ వారు ఫోటోలు తీసి మమ్మల్ని తీవ్ర ఇబ్బందికి గురి చేస్తున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు నూజివీడు మండలం జంగంగూడెం గ్రామానికి చెందిన పదహారు మంది వాలంటీర్లు. రాజీనామా అనంతరం స్థానిక ఎమ్మెల్యే కార్యాలయానికి వెళ్లి ఎమ్మెల్యే మేకా ప్రతాప్ అప్పారావుకు జేజేలు కొట్టారు. రేపటి నుంచి గ్రామాల్లో పర్యటించి జగన్మోహన్ రెడ్డి నవరత్నాల పథకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి అటు ముఖ్యమంత్రి జగన్ను ఇటు నూజివీడు ఎమ్మెల్యే ప్రతాప్ను మళ్లీ తిరిగి గెలిపిస్తామని అన్నారు.
జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై ప్రతాప్, జై ప్రతాప్, జై ప్రతాప్, జై ప్రతాప్, జై అశోక్ గారు, జై అశోక్ గారు. జంగంగూడెం గ్రామం అండి, నూజివీడు మండలం, ఏలూరు జిల్లా. నా పేరు రమేష్. జంగంగూడెం సచివాలయంలో పదహారు మంది వాలంటీర్స్గా పనిచేస్తున్నాము. నేను రాష్ట్ర వాలంటీర్స్ అధ్యక్షుడిగా పని- పనిచేస్తున్నాను. జగన్ గారు నవరత్నాలు ప్రవేశపెట్టి నవర పేదలందరికీ మంచి సంక్షేమ పథకాలను అందిస్తున్నారు. మేము వాలంటీర్గా పనిచేస్తున్న ఈ సమయంలో రాజకీయ ఇతర రాజకీయ నాయకులు మాపై ఆరోపణలు చేసి ఒక పార్టీకి కొమ్ము కాస్తున్నారని చెప్పేసి అనడం, అలా చేయటం మాకు మనస్తాపానికి చెంది జంగంగూడెంలో పనిచేస్తున్నటువంటి పదహారు మంది వాలంటీర్స్ కూడా మూకుమ్మడిగా రాజీనామా చేశాము. ఈ రాజీనామా పత్రాన్ని ఎంపీడీఓ గారికి సమర్పించాము. సమర్పించి ఇప్పుడు మేము ఈ జగన్ గారు ప్రవేశపెట్టినటువంటి ఈ నవరత్నాల పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఏమేం అందినాయో ప్రజలకు మళ్ళీ ఒకసారి గుర్తు చేసి ఈ రాష్ట్రంలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ పార్టీని గెలిపించుకోవాలని చెప్పేసి ఇప్పుడు మేమందరం కూడా ఆశిస్తున్నాము. ఇక్కడ నూజివీడు నియోజకవర్గంలో మా ఎమ్మెల్యే గారు ప్రతాప్ వెంకటనారాయణ గారిని మళ్ళీ ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలని చెప్పేసి ఈ పథకాలన్నీ కూడా ప్రజలకి ఒకసారి మరొకసారి గుర్తు చేసి మళ్ళీ గెలిపించుకుందామని చెప్పేసి మేము ఆశిస్తున్నాము.